జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ మే నెల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే సగటు కంటే కొంచెం తక్కువ. ఎందుకంటే అష్టమ శని ప్రారంభమైంది కాబట్టి. ఎక్కడ కూర్చున్నాడు అని అంటే ఆరోగ్యంపై కూర్చున్నారు. జాగ్రత్త, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త పడాలి. శుక్రుడు మీ తొమ్మిదవ స్థానంలో అష్టమ శని ప్రభావం ఉంటుంది. బృహస్పతి ఈ నెల మిశ్రమంగా ఉన్నారు. లాభాల ఇంటికి అధిపైనటువంటి బుధుడు ఈ నెల రెండు మార్పులకు గురవుతున్నాడు. ఈ నెల వ్యాపారం అనుకూలంగా ప్రతికూలంగా రెండు ఉంటుంది. అయినప్పటికీ మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈ నెల చాలా సహనం పాటించాలి. సింహరాశి మిత్రులారా, మీ నోరు అదుపులో పెట్టుకోవాలి. ప్రభుత్వ విషయాలు, పర్మిషన్స్ అన్ని పనుల్లోనూ ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రయత్నాలు ఏది కూడా చేయకండి, నివారించండి. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. కుటుంబ సమస్యలు సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. అనవసరమైనటువంటి సంభాషణలు నివారించండి. సోషల్ మీడియాలో కాస్త దూరంగా ఉండండి. మీరు ఏదైనా కామెంట్ చేసినా, మీరు లేదా మీరు ఏమైనా ఇచ్చిన టెస్ట్ ద్వారా, మీరు ఇచ్చిన పోస్ట్ ద్వారా మీకు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి సంభాషణలు నివారించేసేయండి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మాస ద్వితీయార్థం నుండి క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలమవుతాయి. అనవసరమైనటువంటి జోక్యం అవకాశం వద్దు. ఇతరుల విషయంలో అసలు జోక్యం చేసుకోకండి. పెద్దగా ఆర్థిక నష్టాలు ఉండవు, కానీ ఆర్థికంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆదా చేసిన డబ్బును ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం అమ్మకం మరియు లాభంలో యథావిధిగా ఉంటుంది. ఖర్చులు మాత్రం పెరుగుతుంది. గృహ నిర్మాణ పనులు మధ్యస్థంగా ఉంటుంది. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్రయించవచ్చు మాస ద్వితీయంలో. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కఠినంగా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి మాటలు. తోటి ఉద్యోగస్తులు స్నేహపూర్వకంగా మీరు మెలగండి. స్నేహితులతో సహాయం పొందుతారు. సోదరుల సోదరీమణుల సహాయం పొందుతారు. మాస ద్వితీయంలో విదేశాలకి వెళ్ళవలసే అవకాశం వస్తుంది. చాలా కాలంగా చేయలేని దేవతా ప్రార్థన, ఒక తీర్థయాత్ర చేసే అవకాశాలు ఉన్నాయి. కాస్త ఉపశమనం పొందుతారు. విదేశీయ విద్యను ఎంచుకునే విద్యార్థులకు సానుకూల ఫలితాలని పొందడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం చెప్పచ్చు. ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ వహించాలి. ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి. అవసరమైతే శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశం మే నెలలో సింహరాశి వారికి ఉంది. ఎదురు చూడని శుభవార్త ఒకటి వింటారు మాస ద్వితీయంలో. బంగారు ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులను జాగ్రత్త పెట్టుకోండి. మీరు ప్రయాణం చేసేటప్పుడు ఏది మిస్ అవ్వకుండా, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ అస్సలు వద్దు ఈ నెల.
మీడియా రంగం వారికి బాగా ప్రెషర్, విపరీతమైనటువంటి ప్రెషర్ ఉంటుంది. IT రంగం వారికి కొంతమందికి ఉద్యోగాలు రావడానికి లేట్ అవ్వచ్చు, లేదా కొంతమందికి ఉద్యోగాలు తొలగే అవకాశాలు ఉన్నాయి, లేదా కొంతమందికి ఉద్యోగంలో ఏమి చెయ్యాలో తోచని ఒక స్థితి కూడా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం కాస్త కష్టసాధ్యం. ఈ నెల లక్కీ డేస్ అని చెప్పుకుంటే మూడు, ఆరు, ఎనిమిది, పద్నాలుగో తారీఖున బాగుంటుంది. లక్కీ నెంబర్స్ నాలుగు, ఏడు. చంద్రాష్టమం మే నెల రెండు వేల ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుండి ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒంటి గంట నలభై ఎనిమిది మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. పరిహారం నవగ్రహాలకి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. సింహరాశి మిత్రులారా, మనకు సమయం బాగాలేనప్పుడు దైవ ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ఆదివారాల్లో గణేష ఆరాధన చేయండి, సూర్య నమస్కారం చేయండి, శని భగవానికి తైలాభిషేకం చేయండి. ఎంత వీలుంటే సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. గమ్ అన్నంటే పెదాలు ఎలా అతుక్కుపోతున్నాయి, అలా గమ్ గణపతి నమః అన్నట్టుగా ఉండండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళిమాల, అందులోనే మీకు అష్టమ శని ఉంది కాబట్టి ప్రత్యేకించి శని భగవానికి ఇష్టప్రీతి అయినటువంటిది జమ్మి. ఆ జమ్మికి సంబంధించినటువంటిదే ఈ కరుంగాళి. ఈ కరుంగాళి మాలను ధరించండి, ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు, జన వశీకరణ అవుతుంది. మీ పైన ఉన్నటువంటి ఇక చెడు ప్రభావం అంతా తొలగుతుంది. మాలను వేసుకోండి. మీ ఇష్ట దైవంలో వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మా నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కాల్ చేయకండి, వివరాలన్నీ మీకు అందిస్తాము. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదు మీకు శుభాశుభ ఫలితాలు అంటే ఈ రాశి వారికి మాసంలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంటుందండి. శని మే నెలలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. చంద్రుడు నిరంతరం తన సంకేతాలను మారుస్తూ ఉన్నారు. కుజుడు బలహీనమైన స్థితిలో ఉండడం, రెండో ఇంటిపైన ఉండడం వల్ల మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ధన వ్యవహారాల్లో సజావుగా సాగిపోతాయి. ఆర్థికంగా చాలా బాగుంటారు. సరిపోతుంది, ఆహా నాకు ఈ నెల సరిపోతుంది అన్నట్టుగా సంపాదిస్తారు. ఖర్చు తక్కువగా ఉన్నందున రుణం తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంట బయట ప్రతి వ్యవహారంలో మీదే పై చేయి. సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తుల పరిచయంతో ఇంకొక మెట్టు ఎదుగుతారు. అమ్మకాలు, లాభాలు ఈ నెల బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులకి, వినియోగదారులు సున్నితమైనటువంటి వాతావరణం ఉంటుంది.
మాస ద్వితీయంలో వ్యాపారం కొంత పెట్టుబడులు నివారించండి. తోటి వ్యాపారులతో విభేదించకండి. ఉద్యోగులకి మంచి అవకాశం, ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్, అది ప్రైవేట్ రంగం వారు కానీ ప్రభుత్వ రంగం వారు కానీ విదేశీ ఉద్యోగం కూడా పొందే అవకాశం ఉన్నాయి. విదేశీ ఉద్యోగంలో ఉన్న వారికి సేఫ్ సైడ్గా మీకు అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. అన్ని సమస్యలు క్రమక్రమ క్రమంగా తొలగిపోతాయి. దూర ప్రయాణాల్లో లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన ఒక వ్యవహారంలో సన్నిహితులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అపరిచితుల జోక్యం వద్దు. కుటుంబంలో కొంత గందరగోళం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. ఒకదానికొకటి సర్దుకుంటూ పోతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారండి. చాలా గొప్పగా ఉంటుంది. స్పోర్ట్స్ విభాగం వారికి చాలా బాగుంటుంది. ఇలా సర్వీస్ సెక్టార్లో ఉన్నవాళ్ళు పోలీస్, డిఫెన్స్, డాక్టర్స్, అడ్వకేట్స్ వీళ్ళకందరికీ కూడా చాలా బాగున్నటువంటి ఒక సమయం. ఆరోగ్య సమస్యలు మాత్రం కొంచెం ఉన్నాయి. జీర్ణ సమస్యలు ఉన్నందున ఆహారం గురించి జాగ్రత్త పడండి. బయటికి వెళ్ళేటప్పుడు తగిన భద్రతా చర్యలు తీసుకోండి. వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, జాగ్రత్త పడండి. రాజకీయ నాయకులకి మెరుగైనటువంటి సమయం. ఏదైనా గొప్ప పదవి కానీ లేదా మంచి పేరు ప్రఖ్యాతులు కానీ పంచే అవకాశాలు ఉన్నాయి. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి మల్టిపుల్ ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. IT రంగం వారికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎన్నో రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్నారు కదా. IT రంగం వారికి ఈ నెల చాలా బాగుంటుంది. నూతన ఉద్యోగాని కోసం ప్రయత్నం చేసేవారు మీ సొంత ఊర్లోనే ఉద్యోగం మీ పక్కనే దొరికే అవకాశం ఉంటుంది. ఎంత జీతం వస్తే అంత ముందు జాయిన్ అవ్వండి. ఒట్టిగా ఉండడం కంటే కూడా జాయిన్ అవ్వచ్చు కదా, జాయిన్ అవ్వండి. తర్వాత పెద్ద ఉద్యోగం కోసం ప్రయత్నం చేద్దాము. ఈ నెల మీకు అదృష్టం కలిగించే రోజులు రెండు మే రెండు, ఐదు, ఎనిమిది, పద్నాలుగు. లక్కీ నంబర్లు ఒకటి మరియు ఏడు. చంద్రాష్టమం మే ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల మధ్యాహ్నం నుండి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట నలభై నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు ప్రతి దాంట్లో జాగ్రత్తగా ఉండండి. పరిహారం బాగా ఉన్నప్పుడు పరిహారం కాబట్టి కావాలి. దైవ ప్రార్థనకు కృతజ్ఞత చెప్పాలి. గణపతికి గరికతో అర్చన చేయండి, గరిక మాల వెయ్యండి. నందీశ్వరుడు ఉంటాడు కదా, ఆ నందీశ్వరుడు ముందు బియ్యం నైవేద్యం పెట్టండి. ఆ బియ్యాన్ని ఆవులకి గోవులకి అంతకు కూడా పెట్టండి. మీ కులదైవ ప్రార్థనను ప్రార్థన చేయండి. మీ యొక్క ఆ దేవాలయంలో మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాళి మాల ధరించండి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ అన్ని రకాలుగా అనుభూతి పొందుతారు, ఐశ్వర్యంగా ఉంటారు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏ విధమైనటువంటి దుష్టగ్రహ ప్రభావం ఉన్నా కూడా తొలగిపోతుంది, అద్భుతంగా ఉంటారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్నటువంటి నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, కాల్ చేయకండి. విజయోస్తు.